100 కోట్ల మేర పెట్టుబడితో ఏపీలోని శ్రీ సత్యసాయి జిల్లాలో గరుడ మార్ట్ ఏర్పాటు చేయబోతున్నట్లు ఆ సంస్థ చైర్మన్ are Venkataramana తెలిపారు. ఎల్ఈడీ టీవీలు, వాషింగ్ మెషిన్లు, రిఫ్రిజిరేటర్లు వంటి గృహోపకరణ ఉత్పత్తుల మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఏపీలో ప్రారంభించేందుకు సంతోషంగా ఉందన్నారు. రాయలసీమ ప్రాంతవాసిగా అక్కడ యువతకు ఉద్యోగ ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో 100 కోట్ల మేర పెట్టుబడితో శ్రీ సత్యసాయి జిల్లాలో గరుడ మార్ట్ ఏర్పాటు చేయబోతున్నట్లు ఆ సంస్థ చైర్మన్ వెంకటరమణ తెలిపారు. విజయవాడ నోవాటెల్లో నిర్వహించిన సమావేశంలో సంస్థ రూపొందించే ఉత్పత్తులను ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, 2017లో గరుడ మార్ట్ను బెంగళూరులో ఏర్పాటు చేశామని, అక్కడి ప్రభుత్వం తమకు 2 ఎకరాల భూమిని కేటాయించిందని వెల్లడించారు. ఏపీలో ఏర్పాటు చేయబోయే యూనిట్కు ఇప్పటికే డిజైన్లు పూర్తయ్యాయని, తమ వ్యాపార అభివృద్ధితో పాటు యువతకు ఉపాధి కల్పించే అంశంలో ప్రభుత్వం కూడా సహకరించాలని వెంకటరమణ కోరారు.
సో గరుడా మార్ట్ అన్న కంపెనీ జీ ప్లస్ అన్న బ్రాండ్ను హోమ్ అప్లయన్సెస్లో కర్ణాటక నుంచి గత 7 సంవత్సరాలుగా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నటువంటి ఒక కంపెనీ. ఇవాళ ఇక్కడ మీ అందరి ద్వారా ఆంధ్రప్రదేశ్లో అనంతపూర్ జిల్లా, ఇప్పుడు సత్యసాయిగా కన్వర్ట్ అయినటువంటి జిల్లాలో చిలమత్తూరు దగ్గర దాదాపుగా ఒక 100 కోట్ల ఇన్వెస్ట్మెంట్తో ఒక లార్జ్ స్కేల్ ఇండస్ట్రీగా రావాలని, దాదాపుగా అన్ని రకాలైనటువంటి home appliances, white goods, especially premium products, refrigerators, washing machine, LED TV, air condition, coolers, ఇలా ప్రీమియం ప్రోడక్ట్స్ను మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ తేవాలని చెప్పని దానికోసమే ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అందుకు మీ అందరి సహకారాలు కావాలి. ఒక తెలుగు కంపెనీ, ఎక్కడో కర్ణాటకలో ఉండి 7 సంవత్సరాలుగా సక్సెస్ అవుతున్నటువంటి కంపెనీ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో రావాలి. నా రాష్ట్రానికి, నేను పుట్టి పెరిగినటువంటి రాయలసీమ ప్రాంతంలో ఒక కంపెనీని ఎస్టాబ్లిష్ చేయడం, ఒక ఫ్యాక్టరీని ఎస్టాబ్లిష్ చేసి అక్కడ కనీసం ఒక 500 మందికి ఉద్యోగాల అవకాశాలు కల్పించాలన్న సదుద్దేశంతో అక్కడ ఒక పెద్ద హబ్బులాగా రావాలని కోరుకుంటున్నాను. అందుకు తగ్గ ప్లానింగు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్లానింగ్, ప్రతి డిజైను మేము రెడీ చేసుకున్నాము. ఈ విషయమే మేము గవర్నమెంట్తో కూడా చర్చించి రిక్వెస్ట్ చేస్తున్నాము. దేవుడు మాకు అక్కడ అవకాశం వస్తే కనీసం అంటే 100 కోట్ల ప్రాజెక్టు ఖచ్చితంగా వస్తుందండి. ఒకే స్టేజ్లో, ఒకే స్టెచ్లో రాదు. I hope everybody knows about it. Different స్టేజెస్లో వస్తుంది. 5 years down the line 100 crores project రావడమే కాకోకుండా కనీసం అంటే మా అంచనా ప్రకారం 750 కోట్ల టర్న్ ఓవర్ చేయగలిగే కెపాసిటీ మేము తేగలము. కేవలం డొమెస్టిక్ బిజినెసే కాకుండా ఎక్స్పోర్ట్స్ కూడా ప్లాన్ చేస్తున్నాము. మా ప్రోడక్ట్స్కి, డిష్ వాషర్కి ఎస్పెషల్లీ పేటెంట్ రైట్స్ ఉన్నాయి. ఈ పేటెంట్ రైట్స్ని బేస్ చేసుకొని దాదాపుగా 18 కంట్రీస్కు మేము ఎక్స్పోర్ట్ చేయాలని ప్లాన్ చేస్తున్నాము.
ఆల్రెడీ మాకు రష్యా కంపెనీతో కొన్ని డిస్కషన్ జరుగుతున్నాయి ఎక్స్పోర్ట్స్కి. ఎస్పెషల్లీ వాళ్ళు ఫ్రిడ్జ్ అండ్ వాషింగ్ మిషన్ చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అది కనుక మనకు సక్సెస్ అయితే ఎక్స్పోర్ట్స్ అనేది మనకు ఇంకొక మోటో అవుతుంది. మనకున్నటువంటి ఛానల్స్, సేల్స్ ఛానల్స్ ఏదైతే డీలర్స్, డిస్ట్రిబ్యూషను, రిటైల్ అండ్ ఈ కామర్స్తో పాటు ఎక్స్పోర్ట్స్ కూడా మనకు మోటో అవుతుంది. వీటన్నిటిని బేస్ చేసుకొని మేము 100% కాన్ఫిడెన్స్తో 5 సంవత్సరాల లోపల 750 కోట్లు టచ్ చేయగల టర్నోవర్ టచ్ చేయగల కంపెనీగా మేము రాబోతున్నాము. మాకు ఆ కెపాసిటీ ఉందండి. మేము ఆల్రెడీ మార్కెట్లో గత 7 సంవత్సరాలుగా ఉన్నాము. ఒక మంచి కంపెనీని, ఒక తెలుగు కంపెనీని ఎంకరేజ్ చేయండి. ఒక తెలుగువాడు మన ఆంధ్ర రాష్ట్రంలో ఒక కంపెనీ పెడితే అది దేశానికే ఒక ఐకానిక్ లాగా ఉంటుంది. అటువంటి కంపెనీ మనము ఎంకరేజ్ చేయాలి. నాలాంటి వాళ్ళు ఇంకా చాలామంది రావాలి. ఎక్కడెక్కడో ఉండి ఏదేదో బిజినెస్ చేసుకున్న వాళ్ళు తిరిగి ఆంధ్రప్రదేశ్కు రావాలి. నేను పిలవడం అనేది కాదు, ప్రతి ఒక్కరికి ఇది ఒక ఎంకరేజ్మెంట్ లాగా జరుగుతుందని నేను అనుకుంటూ ఉన్నాను. ఖచ్చితంగా చెప్తున్నాను, ఇండియాలో ఎస్పెషల్లీ సదరన్ పార్ట్లో home appliances, complete home appliances hub లేదు. లేని కారణంగా దీన్నే మేము మోటోగా తీసుకున్నాము. ఎక్స్పీరియన్స్ లేక మేము రాలేదు. ఆల్రెడీ మేము ఎస్టాబ్లిష్డ్ కంపెనీ కాబట్టి డీలర్ డిస్ట్రిబ్యూషన్ ఆల్రెడీ మేము సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం కాబట్టి బిజినెస్కి మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఒక కంపెనీని ఇక్కడ సెటప్ చేయాలి. దానికి గవర్నమెంట్ సహకారము, మీడియా సహకారము, ప్రజల సహకారము మాకు పుష్కలంగా ఉండాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నానండి.